హాయ్ హలో అండి, welcome to our channel. నేను శ్రావణి. ఇప్పుడైతే నా కోసమో మీకోసమో కాదండి, మా వారి షాపింగ్ కోసం వెళ్తున్నాను. అది కూడా జనరల్ బజార్కి. జనరల్ బజార్లో ఉన్న లేటెస్ట్ వెరైటీస్, ప్రజెంట్ ఉన్న ట్రెండ్ ఏంటి, అక్కడ ఏం కలెక్షన్, న్యూ కలెక్షన్ ఉంది అంతా మీతోనైతే షేర్ చేస్తాను. ఏదో పట్టు చీరల షాపింగ్ అంటే చాలా మజా వచ్చేది, కానీ ఇలా జెంట్స్ షాపింగ్ అంటే చాలా బోర్గానే అనిపిస్తుంది. కానీ పాపం ఒక్కరే వెళ్ళాలంటే చాలా బోర్ కదా, కొంచెం సెలెక్షన్ కూడా కష్టమవుతుంది కదా, అందుకని నేను కూడా తోడుగా వెళ్తున్నాను. ఏంటో అండి ఈ జెంట్స్ రఫ్ అండ్ టఫ్గా వాడడం వల్లనో ఏంటో రచ్చుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చినిగిపోతాయి. మన అలా చినిగితే బాగుండు, మంచి కొత్త కొత్తవి కొనుక్కోవచ్చు, కొత్త వేసుకోవచ్చు. అవి జీన్స్ అయినా సరే ఎంత ఫాస్ట్గా చినుగుతాయి అంటే మా వారికి అయితే చాలా ఫాస్ట్గా చినుగుతాయి. జనరల్ బజార్లో ఉన్న షాప్లో అయితే దూరిపోయాం. జెంట్స్వి ఏ ఫ్యాబ్రిక్ చూసినా సేమ్ అనిపిస్తాయి. ఇది కొత్త డ్రెస్ కదా, కొత్తగా కొనుక్కున్నారు కదా, కొత్తగా వేసుకున్నారు కదా అని మాత్రం ఎవ్వరు అనుకోరు. ఇవి అడల్ట్స్కైనా కిడ్స్కైనా లాల్చీ పైజామా, కుర్తా పైజామా, ధోతి స్టైల్ పైన ఇలాంటి క్లాత్ తీసుకొని కింద ధోతిలాగా స్టిచ్ చేయించవచ్చు. ఆ ఫ్యాబ్రిక్ అండి ఇది చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఇద్దరికి ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మా వారు కొంచెం సిక్స్ ఫీట్ హైట్ ఉంటారు కదా, అందుకని కొంచెం రెడీమేడ్లో అంత ఈజీగానైతే దొరకవు. అందుకని ఇలా తాండలో తీసుకొని స్టిచ్ చేయిస్తారు అన్నట్టు. కుర్తాకు ఇగో ఇలాంటి క్లాత్ తీసుకొని కింద పైజామా లాగా రెడ్డా క్రీమా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మా వారు తనై తను చూసుకుంటే నేనేమో ఇవి పిల్లలకి ఏం <laughs> స్టిచ్ చేయించాలి, ఏ క్లాత్ అయితే బాగుంటుంది, పైన ఏదైతే బాగుంటుంది, కింద ఏదైతే బాగుంటుంది, పైన ఏదైతే బాగుంటుంది అని అవే వెతుకుతున్నాను. వాళ్ళ షాపింగ్ ఏముంది, ఈ ఒక్క షాపులోనే చూస్తారా, ఫటాఫట్ తీసేసుకుంటారు. మనకు లేడీస్కు ఎన్నో బోల్డన్ని వెరైటీలు, పట్టులు, బెనారస్ అని, అదని ఇదని, ఈ పట్టని, ఆ డిజైనర్ శారీస్ అని ఎన్నో వెరైటీస్ ఉంటాయి. ఈ షాపు కాకపోతే పది షాపులు తిరుగుతాం. ఆ పది షాపులలో కూడా నచ్చకపోతే మళ్ళోసారి వస్తాం, మళ్ళీ పది షాపులు తిరుగుతాం. <laughs> ఇలా ఉంటుంది లేడీస్ షాపింగ్ అంటే. జెంట్స్ షాపింగ్ తీసుకున్నామా, పోయినామా, కొన్నామా అన్నట్టుంటుంది. ఆయన టక్క టక్క ఒక పది డ్రెస్సులు అయితే తీసుకున్నాడు, ఒక పది పాయింట్లు, నాలుగు షర్ట్స్ అయితే తీసుకున్నారు. ఈ మధ్యలో జెంట్స్ షాపింగ్లో కూడా కొంచెం వెరైటీగానే వస్తున్నాయి. అన్ని ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ లెనిన్ కాటన్ అని, అంతకుముందు ఒక చెక్సే వచ్చేటివి కదా, చెక్స్ ప్యాటర్న్ అని ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గానే వస్తున్నాయి. ఫ్లోరల్ ప్రింట్ అని, లెనిన్ కాటన్ అని డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటున్నాయి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఈ చిన్న చిన్న ప్రింట్స్తోని చాలా బాగుంటాయి జెంట్స్కి. ఇవన్నీ two eighty meter, two ninety meter, three hundred, three fifty meter అలా ఉన్నాయి. అంటే కొంచెం డైలీ వేర్కే లేండి. మన లేడీస్ కంటే ఏ ప్రింట్ బాగుంటుంది, ఏది బాగుంటుంది అని చెప్పగలుగుతాం, కానీ వీళ్ళ దానిలో ఈ జెంట్స్కి అయితే ఎలా చెప్పగలం, నాకు అసలు అర్థం కాలేదు. లైట్ కలర్స్లో చిన్న చిన్న ప్రింట్ అయితే వేయమన్నాను ఇక్కడ.
అంటే పెద్ద పెద్ద ప్రింట్స్ అయితే అస్సలే మంచిగా అనిపించవు నాకైతే. చిన్న చిన్న ప్రింట్స్ అయితే చాలా బాగుంటాయి. మంచిగా ఇట్లా పూలు పెద్దగా ఉన్నాయనుకోండి, అంత పూల రంగంలాగా అనిపిస్తుంది. ఇగో ఇది చూ ఇది చూడండి, ఇదైతే నాకు బాగా నచ్చింది. కానీ పూల రంగం లెక్క ఉంటుందా అని మా వారిని అడిగాను, తనకు కూడా నచ్చింది అది. అయితే వీళ్ళ దాంట్లో ఒక ఫెసిలిటీ ఉన్నదండి, ఒక గ్లాస్ పెట్టి చూసారు, దానిపైన మనిషి బొమ్మ ఉంటుంది, గ్లాస్ పెట్టి చూసారు. ఇగో ఇదే అనమాట. ఓ ఇదేదో బాగుందే అనుకున్నాం. ప్రతి ప్రతిదీ అట్లా పెట్టి చూడొచ్చు. ప్రతిదాన్ని సెలెక్ట్ చేసిన ప్రతిదాన్ని ఇలా దానిపైన పెట్టి చూసాం. ఏది బాగుంది, ఇది పూల రంగం లెక్కనే అనిపించింది, కానీ ఇదైతే తీసేసుకున్నాం. ఇదైతే కొంచెం డల్గానే ఉంది. మరి డల్ షర్ట్స్ కూడా అంత పాత షర్ట్స్ లెక్క అనిపిస్తాయి కదా. ఇంకో ఇదేదో ఆడవాళ్ళం కదా చీరలు వేసుకొని చూసినట్టు, ఈ శారీ బాగుందా ఆ శారీ బాగుందా అని వేసుకొని చూసినట్టు ఫ్యాబ్రిక్ తన పైన వేసి చూపించారు. నాకైతే భలే నవ్వొచ్చింది, ఆడవాళ్ళు చీర వేసుకొని చూసినట్టు ఇదేంది అని. క్రీమ్ పైన ఈ బ్లూ ప్రింట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, చిన్న చిన్న ప్రింట్. ఇది ఇది కూడా తీసేసుకున్నాం, చాలా బాగుంది ఇది కూడా. కింద పాయింట్ డిఫరెంట్ లేండి, పైన షర్ట్ మాత్రం దానిపైన పెట్టి చూస్తే మనకు ఆటోమేటిక్గా లుక్ తెలిసిపోతుంది, షర్ట్కి ఇది ఎలా సెట్ అవుతుంది, హాఫ్ హాఫ్ హ్యాండ్స్ బాగుంటాయా ఫుల్ హ్యాండ్స్ బాగుంటాయా అని మనకైతే ఈజీగా తెలిసిపోతుంది. లేడీస్కి కూడా ఈ ఆప్షన్ ఉంటే ఎంతో బాగుంటుంది కదా. అయినా మనకు కూడా కట్టి చూపిస్తారులేండి, శారీస్ అయితే కట్టి చూపిస్తారు, లెహెంగాస్ అయితే పెట్టి చూపిస్తారు కదా, ఫ్యాబ్రిక్ని అలా పెట్టి ఓని పెట్టి పైనుండి బ్లౌజ్ పెట్టి అలా చూపిస్తారు కదా. ఈ డార్క్ గోధుమ కలర్ అయితే చాలా చాలా బాగుంది, కానీ అది లేడీస్కి అయితే బాగుంటుంది ఇలాంటివి డ్రెస్సెస్కైనా దేనికైనా. బట్ ఇక్కడ జెంట్స్ షాపింగ్ కదా, మర్చిపోయా, అన్నీ మన స్టైల్లో ఆలోచిస్తే ఎలా. ఇది కూడా తీసేసుకున్నాం ఈ లెనిన్ కాటను. ఇంటికైతే వచ్చి మళ్ళీ ఒక టీతో చిల్లకపోతే ఎలా ఉంటుంది. మంచిగా బయట వర్షం పడుతుంది, మంచిగా వేడివేడిగా ఒక స్ట్రాంగ్ టీ పెట్టుకొని అయితే తాగితే వచ్చే కిక్కే వేరప్ప. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వాటికైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్.